ఒక చిన్న కప్పు పచ్చిజొన్న రవ్వ ఇది. దీంతో ఒక మంచి హెల్తీ రెసిపీ చూపిస్తాను రండి. ఒక కడాయి తీసుకొని దాంట్లో ఒక టూ స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఆనియన్స్, కొన్ని పచ్చిమిర్చి, ఒక టూ పెద్ద క్యారెట్స్ సన్నగా తరిమి పెట్టుకొని ఇలా తురిమే దాంతోని ఇలా ఒక కప్పుడు క్యారెట్ తీసేసుకొని పోపులో వేసుకోవడమే. క్యారెట్ ఇలాగే తురుముకుంటే బాగుంటుంది. కట్ చేసి వేసుకున్నామంటే కొన్నే వేస్తాము, ఇలా తురుముకున్నామంటే ఒక కప్పు నిండా ఒక ఫోర్ ఫైవ్ క్యారెట్స్ అయినా కానీ పడతాయి. కొంచెం ఫ్రై అవ్వగానే దీంట్లోకి ఒక టూ గ్లాసెస్ వాటర్ తీసుకుందాము. దాంట్లోనే కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోవాలి. వాటర్ ని కాసేపు మరగనిచ్చుకోవాలి. చూస్తున్నారు కదా వీడియోలో సేమ్ ఉప్మా లాగానే ఉంటుంది. దాంట్లోకి ఒక కప్పు జొన్న రవ్వ ఉంది కదా, అది యాడ్ చేసుకోవాలి. ఒకే దగ్గర వేసామంటే ముద్దలాగా అవుతుంది. అలా కాకుండా వీడియోలో చూపిస్తున్నట్టు వేసుకోండి. ఇది కొంచెం సిమ్ లో పెట్టి బాగా ఉడకనివ్వాలి. జొన్న రవ్వ కదా, తొందరగా ఉడకదు ఉప్మా లాగా. చూస్తున్నారు కదా ఎలా వచ్చింది బ్యాటరీ. ఈ జొన్న ఉప్మాలోకి ఒక హాఫ్ నిమ్మకాయ పిండుకోవాలి. ఎంతో టేస్టీ అయినా హెల్దీ అయినా జొన్న upma ready. Daily only idli dosa తినే బదులు ఇలా చేసుకొని తిన్నారంటే హెల్త్ కి హెల్త్ టేస్ట్ టేస్ట్ ఉంటుంది. చిన్నపిల్లలైనా పెద్దవాళ్ళైనా షుగర్ ఉన్న వాళ్ళైనా కానీ ఈజీగా హ్యాపీగా తినేయొచ్చు ఇది. మీకు కావాలంటే ఏదైనా చట్నీతో కూడా కలుపుకొని తినొచ్చు. చాలా హెల్దీ. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ లో చెప్పండి.